Y M six news కి స్వాగతం.
అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గం బోయినపల్లిలో గత పదహారు సంవత్సరాలుగా టింకు గౌడ్ ఆధ్వర్యంలో దుర్గామాతను ఏర్పాటు చేయడం అభినందనీయమని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత టింకు గౌడ్ను అభినందించారు. నిమజ్జనం వేడుకలకు ముఖ్య అతిథిగా కవిత హాజరై అమ్మవారిని దర్శించుకుని హారతిచ్చి ప్రత్యేక పూజలు చేశారు. బోయినపల్లిలోని ఏర్పాటు చేసిన అమ్మవారిని దర్శించుకోవడం అదృష్టంగా భావిస్తున్నామని కవిత తెలిపారు. బోయినపల్లిలో గత కొన్నేళ్లుగా దుర్గామాత ఉత్సవాలు నిర్వహించడం సంతోషమని, అమ్మవారి ఆశీస్సులు టింకు గౌడ్ కుటుంబ సభ్యులపై మరియు రాష్ట్ర ప్రజలందరిపై ఉండాలని కల్వకుంట్ల కవిత అమ్మవారిని వేడుకున్నట్లు చెప్పారు. అమ్మవారి నిమజ్జనం వేడుకలను వివిధ కళాకారులచే సాంస్కృతిక కార్యక్రమాలతో అమ్మవారిని నిమజ్జనం చేసినట్లు టింకు గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు, బోయినపల్లి ప్రజలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
दरबार सजाया है आपका माँ पधारो शेरों वाले। माँ शेर पे हो के सवार तुम चली आओ मेहरा वाले। दरबार सजाया है आपका माँ पधारो शेरों वाले। माँ शेर पे हो के सवार तुम चली आओ मेहरा वाले। खुशियों के दीप जलाए बैठे हैं आपके इंतजार में हम, दर्शन तुम्हारे हमें दे दो माँ, दर्शन तुम्हारे हमें दे दो माँ मेरे सांचे जोता वाले। दरबार सजाया है आपका माँ पधारो शेरों वाले। माँ शेर पे हो के सवार तुम चली आओ मेहरा वाले।
మొత్తంలో చాలా పెద్ద ఎత్తున అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు అందరం కూడా సెలబ్రేట్ చేసుకున్నాం. మరి అమ్మవారి దయ వల్ల హైదరాబాద్ ప్రజలు, జంట నగరాల ప్రజలు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. మరి బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ దగ్గర దాదాపు పదహారు సంవత్సరాల నుంచి రాగిరి టింకు గౌడ్ గారి ఫ్యామిలీ మొత్తం కూడా కలిసి అమ్మవారిని నిలబెట్టడం, పెద్ద ఎత్తున మరి సెలబ్రేషన్ చేయడం, ఇక్కడ ఉన్నటువంటి బోయిన్పల్లి ప్రజలందరికీ కూడా అమ్మవారు వెలిసినట్టుగానే ఉంటది. పదహారేళ్ల నుంచి చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం మరి నాకు కూడా ఈ సంవత్సరం దర్శన భాగ్యం కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి అమ్మవారి దీవెనలు టింకు గౌడ్ గారి ఫ్యామిలీ మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. స్థానిక మా మేడ్చల్ రంగారెడ్డి జాగృతి నాయకులందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరి హ్యాపీగా ఉండాలి, ఇంకా గట్టిగా పనిచేయాలని కోరుతున్నా. జై తెలంగాణ.
తొమ్మిది రోజుల పూజలే నీకమ్మ, అమ్మల గన్నమా అమ్మవే నువ్వమ్మ, నిమ్మకాయల దండలే నీకమ్మ, నిండు కొండల బోనమే దుర్గమ్మ, మొక్కులు తీర్చి మమ్ము సక్కంగా చూడమ్మ దుర్గమ్మ అమ్మ దుర్గమ్మ మా పూజలందుకోవమ్మ దుర్గమ్మ దుర్గమ్మ తల్లి దుర్గమ్మ ఈ భక్తులను కాపాడగా రావమ్మ. జై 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 భవాని. మిలమిల మెరిసేటి ముక్కు పుడక నీదమ్మ, గలగల సప్పుడయ్య గాజులే నీకమ్మ, దూసుకోను నీకు దువ్వనే తెచ్చినాము, కట్టుకోను నీకు సీరలే తెచ్చినాము, సక్కగా మము చూసి సల్లగా దీవించమ్మా దుర్గమ్మ అమ్మ దుర్గమ్మ మా పూజలందుకోవమ్మ దుర్గమ్మ దుర్గమ్మ తల్లి దుర్గమ్మ ఈ భక్తులను కాపాడగా రావమ్మ. జై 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 భవాని. చౌడికనాదుల జాతరే దుర్గమ్మ, డప్పు సప్పుల్ల దరువులే నీకమ్మ, పిల్లలు పెద్దలు అంత గూడి దుర్గమ్మ, తల్లి కాపాడని శరణు గోరి వచ్చిరమ్మ, సక్కగా మము చూసి సల్లగా దీవించమ్మ దుర్గమ్మ అమ్మ దుర్గమ్మ మా పూజలందుకోవమ్మ దుర్గమ్మ దుర్గమ్మ తల్లి దుర్గమ్మ ఈ భక్తులను కాపాడగా రావమ్మ. జై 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 భవాని. దుష్టుల సంహరించే దుర్గమాత నువ్వమ్మ, భయాలు తొలగించే భవానీ మాతవమ్మ, హక్కున చేర్చుకునే ఆదిశక్తి నీవమ్మ, తప్పొప్పులుగా కరుణించు మాయమ్మ, మొక్కులు తీర్చి మమ్ము సక్కంగా చూడమ్మ దుర్గమ్మ అమ్మ దుర్గమ్మ మా పూజలందుకోవమ్మ దుర్గమ్మ దుర్గమ్మ తల్లి దుర్గమ్మ ఈ భక్తులను కాపాడగా రావమ్మ. జై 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 భవాని. ముల్లోకాలేలే ముత్తైదువు నీవమ్మ, సింహాన్నెక్కి నువ్వు లోకాలేలినవమ్మ, శూలం చేతబట్టి చెడును చీల్చినావమ్మ, ఖడ్గంతో మా కష్టాలను ఖండించమ్మ, ధరణి నేల మాయమ్మ మమ్మేలగరావమ్మ. దుర్గమ్మ అమ్మ దుర్గమ్మ మా పూజలందుకోవమ్మ, దుర్గమ్మ దుర్గమ్మ తల్లి దుర్గమ్మ ఈ భక్తులను కాపాడగా రావమ్మ. జై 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 భవానీ.